హలో అండి, పంచలోహం తాళి చైన్స్ గురించి చాలా చాలా డౌట్సే ఉన్నాయి. అన్నీ వాట్సాప్లో అడుగుతున్నారు. నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను ఏంటి ఎలా ఏంది అనేసి. క్లియర్గా వీడియో లాస్ట్ వరకు చూసి మాత్రమే బుక్ చేసుకోండి. సగం సగం వినేసి వాట్సాప్కి వచ్చి డీటెయిల్స్ అడగకండి, పిక్స్ అడగకండి. పిక్స్ డీటెయిల్స్ ఏమీ షేర్ చేయం. ఫస్ట్ మీ ఈ వీడియో క్లియర్గా చూసిన తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. మీకు కూడా డౌట్స్ అనేవి క్లియర్గా క్లారిఫై అవుతాయి. నేను ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఉన్న తాళి చైన్స్ ఇవాల్టి అప్డేట్లో చూపిస్తున్నాను. ట్వంటీ ఎయిత్ ఇవాళ ఇవాల్టి అప్డేట్లో చూపించేస్తున్నాను. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవాలి. తీసుకొని వాట్సాప్కి వచ్చి స్క్రీన్ షాట్ మాకు షేర్ చేసి అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, no cash on delivery. Online payment చేసి ఆర్డర్ చేసుకోవాలి. లైక్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉంటాయి. పేమెంట్ నెంబర్ ఇస్తాము, పే చేసి బుక్ చేసుకోవాలి. తప్పితే మీ దగ్గరకు వచ్చాక హాఫ్ పేమెంట్ ఇస్తాము, లేదంటే క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఫుల్ పేమెంట్ వేస్తేనే ఆర్డర్ తీసుకుంటాము. ఎందుకంటే రెడీ టు డిస్పాచ్ ఉంటాయి మన దగ్గర. త్రీ టు సెవెన్ వర్కింగ్ డేస్లో అయితే డిస్పాచ్ అయిపోతుంది. మీకు ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సమ్ టైమ్స్ లేట్ అయినా డెఫినెట్గా పార్సల్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ వాట్సాప్కి వచ్చి ఫోటో షేర్ చేయండి షేర్ చేయండి అంటే ఫొటోస్ అయితే షేర్ చేయమండి. మా వాట్సాప్ కూడా బ్లాక్ అయిపోతుంది ప్రతిదీ పిక్ షేర్ చేయడానికి. ఎందులో కూడా ఫోటో షేర్ చేయము. మీరు ఇక్కడే క్లియర్గా చూపిస్తాను చైన్ ఎన్ని ఇంచెస్ ఎంత ఉంటుంది ఏంటి అనేసి. మీరు వినండి, క్లియర్గా విని చూసుకొని ఇదే స్క్రీన్ షాట్ తెచ్చి వాట్సాప్లో మాకు అడగాలి, లైక్ ఆ చైన్ అందులో ఉందా లేదా. ఫైనల్ ప్రైజెస్ అంటే ఎలాంటి బార్గెన్స్ లేవు. మళ్ళీ మీరు వాట్సాప్కి వచ్చి థౌజండ్కి ఇస్తారా ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారా అంటే అలాంటివి పంచలోహంలో రావండి. ఓన్లీ వన్ గ్రామ్ గోల్డ్లో మాత్రమే ఆర్ గ్యారంటీలో మాత్రమే వస్తాయి. దానికోసం మీరు ఇంత దూరం వచ్చి ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ పక్కన స్టోర్లో కూడా దొరుకుతాయి కదా. అందుకే పంచలోహం ఏమేమి కాస్ట్లో ఉన్నాయి ఏమున్నాయి క్లియర్గా వీడియో అయితే చేస్తున్నాను. మీరు కొనే ముందు ఈ వీడియో చూసి మాత్రమే బుక్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్లో భారతీ చైన్ అండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ మాత్రమే ఉంది. విత్ ఫైవ్ మెటల్ కాస్టింగ్ కూడా వచ్చేస్తుంది మనకి ఇక్కడ. Twenty four inches unpolished thali chain two thousand four hundred పడుతుంది. ఇందులో ఎలాంటి బార్గెన్ లేదు. మీరు one or two pieces at a time three pieces తీసుకుంటే మాత్రం అప్పుడు మా ఓన్గా మేము తగ్గిస్తాం, తప్పితే మీరు బార్గెన్ అడగొద్దు. భారతీ మోడల్లో అది ట్వంటీ ఫోర్ ఇంచెస్లో కొంచెం స్లీక్ ప్యాటర్న్ కాకుండా లావుగా కావాలంటున్నారు కాబట్టి just one one two two పీసెసే ఉన్నాయి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు ఈ వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోవాలి. కమ్యూనిటీలో కానీ ఇన్స్టాలో కానీ రివ్యూస్ అనేవి యాడ్ చేస్తుంటాం, మన కస్టమర్ తీసుకున్న వాళ్ళే అక్కడ కానీ చూసుకోవచ్చు. విత్ ఫైవ్ మెటల్ క్యాస్టింగ్తో వచ్చేసేది లావుగా వస్తుంది భారతీ మోడల్లో, చాలా సూపర్గా ఉంది. Twenty four inches two thousand four hundred పడుతుంది. నెక్స్ట్ మనకు లావు వద్దు, మీడియం వద్దు, స్లీక్ ప్యాటర్న్ కావాలి అనుకుంటే భారతీలోనే వస్తుంది స్లీక్ ప్యాటర్న్. ఇది just two thousand with free shipping. ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఇది. నెక్స్ట్ ఇవి ఫోర్ పీసెస్ ఉన్నాయి, కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మనకి ఈ వర్ ఇది ఇట్లా కట్ చేయడానికి, ఇట్లా మేక్ చేయడానికి కాస్ట్ పడుతుందండి. కంప్లీట్ స్నేక్ ప్యాటర్న్లో స్లీక్ ప్యాటర్న్ వస్తుంది. ఇది స్నేక్ డిజైన్. ఇది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది దీని కాస్ట్. మనకు నెక్స్ట్ థర్టీ ఇంచెస్లో ఒక టూ ప్యాటర్న్స్ మాత్రమే ఉన్నాయి. ఇది ఫైవ్ ఇన్ వన్ మోడల్ లాగానే వస్తుంది భారతీలో. ఇలా మధ్యలో కడీస్ వచ్చి వచ్చేస్తుంది. థర్టీ ఇంచెస్ వస్తుంది. దీనికి డబ్ల్యూ హుక్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇలా వస్తుంది. దీని cost two thousand eight hundred with free shipping పడుతుంది. నెక్స్ట్ భారతీ మోడల్లోనే లావుగా ఉంటుంది. ఇది మనకు మీడియం కన్నా చాలా లావుగా ఉంటుంది ఈ ప్యాటర్న్. ఇది థర్టీ ఇంచెస్ ఉంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంది. ఇందులోనే కొంచెం మీడియం ఎయిటీన్ ఇంచెస్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ థర్టీ ఇంచెస్లో వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కావాల్సింది ఏదైతే ఉందో అది మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి బుకింగ్ చేసుకోవాలి. ఎంత?